నీటి శుద్ధి కేంద్రాలతో దాహార్తిని తీర్చుతూ ఆపదలు
చీకటి గడపల్ల వెలుగులు నింపిన ఆలేరు తొలిపొద్దు. కష్టమన్న ఇంట కన్నీళ్లు తుడిసిన కమ్మనైన ప్రేమవో. ఉన్నోడు లేనోడు తేడాలు చూపని నీతి గల్ల బిడ్డవో.
ఇద్దరు సంతోషంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇల్లు ఇచ్చిందని చెప్పి, మీరు మంజూరు చేసిన ఇందిరమ్మ ఇల్లు కేవలం ఇంటి గోడలు కాదు, ఆశతో నిర్మించిన గృహం. తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలతో శ్యామల నర్సమ్మ, కీర్తిశేషులు యాదయ్య. చాలా సంతోషం. ఇది కేవలం గోడలే కాదు, ఆశతో నిర్మించుకున్న గృహం.
గృహం.
చాలా సంతోషం.
కాంగ్రెస్ పార్టీ
వామ్మో.
వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అన్న చెప్పన్నా, నిజంగా ఇల్లు గృహప్రవేశం చేయడం వల్ల నీకు ఎట్లా అనిపిస్తుంది? వాళ్ళ
గీనేగా. నేర్చుకునే మా వాళ్ళు చుట్టాలు ఉన్నారు. దయ్యాలు అంతా మా చుట్టాలే. గంట. ఎవరు లేక మా చెల్లెని దత్తత తీసుకున్నాం. అశోకు, తలా చేస్తే నీ ఇల్లు అవుతుందిగా మా మండలం, ఆలేరు నియోజకవర్గం మోటకొండూరు మండలంలోని కదిరేంగూడెంలో లక్ష్మీ అశోక్ దంపతులు త్వరితగతిన ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసుకున్నారు. ఇలా గృహప్రవేశం చేసి పాలు పొంగియడం జరిగింది. వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. నిజంగా కూడా లక్ష్మీ అశోక్ చెప్తుంటే గత 10 ఏళ్ళుగా మాకు సొంత ఇల్లు లేదు. ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మాకు ఇల్లు ఇస్తే మేమే స్వయంగా దగ్గరుండి మాకు నచ్చినట్టుగా ఇల్లు కట్టుకున్నాం. 5 లక్షలతో పూర్తి చేసుకున్నాం. ఈ ప్రభుత్వం మాకు 5 లక్షలు ఇచ్చినందుకు ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపి, ఆయన గుండెల మీద దించుకున్నట్టుగా ఫోటో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి ఈ ప్రాంత ఎమ్మెల్యే ప్రభుత్వ ఫోటో పెట్టుకోవడం నిజంగా మొదటిసారిగా చూస్తున్న లక్ష్మీ అశోక్ గారికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కదిరేంగూడెంలో మొదటగా కంప్లీట్ చేశారు కాబట్టి మా ప్రభుత్వ లాంఛనాలతో అంటే ప్రభుత్వ సహకారంతో ఇక్కడ యాటపిల్లతో పాటు, అంటే యాటపిల్ల అంటే కాదు, యాట పోతు, కొమ్ములు తిరిగిన పోతు, యాట గొర్రె పొడేలు వాళ్ళకు బట్టలు పెట్టడం జరిగింది. ఇదే రీతిలో ఇదే పద్ధతిలో అందరూ కూడా తల్లి సోనియమ్మ ఆశీర్వాదంతో ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి. పేదోడి కల సొంతింటి కల నెరవేరినందుకు నిజంగా చాలా సంతోషం. ఇప్పుడు ఇక్కడ 6-7 ఇళ్ళు చూసినాం, మేమందరం సంతోషంగా కట్టుకుంటున్నాం, మాకు 10 ఏళ్ళ కల నెరవేరిందని చెప్తున్నారు. మరి మొదటగా మా చెల్లె లక్ష్మి అశోక్ గారి గృహప్రవేశంకి వచ్చిన నాకు కూడా సంతోషం. ఇక్కడికి వచ్చిన రాష్ట్ర మండల కాంగ్రెస్ నాయకులకు, అన్ని పార్టీల నాయకులకు కూడా ఇది ఒక పండుగ వాతావరణం. గృహప్రవేశం అంటే మా అశోకు లక్ష్మి కూడా వాళ్ళ బంధువులను, మా చెల్లె కూడా వచ్చి గృహప్రవేశానికి వచ్చి మంగళారతి పట్టి, అన్న మా కళ నెరవేరింది, మా అన్న మా వదిన ఇంటికి పోతూ ఇళ్ళకి పోతురు, మేము కూడా వచ్చిన అన్న నువ్వు మా అన్నకు బట్టలు పెట్టినట్టుగా మా అన్న నాకు కూడా బట్టలు పెట్టినని చెప్తుంది మా చెల్లె. చాలా సంతోషం. ఇదే పద్ధతిలో అందరు కూడా త్వరితగతిన ఆలేరు నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసుకోవాలి. స్పెషల్ కోట కింద కూడా 300 ఇల్లు తెచ్చినా ఇంకెంతమందికి ఇండ్లు అవసరం ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రిది. ఈ ప్రాంత మీ బిడ్డగా మీరందరూ నన్ను నమ్ము ఓటేసిన మీరందరికీ నేను సేవకుడిగా సేవ చేయడానికే ముందున్నా కాబట్టి మరొక్కసారి ఈ లక్ష్మిని అశోక్ను ఒక సొంతింటి కల నెరవేరి ఇండ్లకు పోతున్నందుకు అభినందిస్తూ ఈ ప్రభుత్వం మీకు అన్ని విధాలు అండవుంటుందని తెలియజేస్తూ పేరు పేరున ఇక్కడికి వచ్చిన నాయకులందరికీ ధన్యవాదాలు. Thank you. ఒక మాట.